ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు సత్యకుమార్ గారు కూడా వెళ్ళారు క్యాంపెయినింగ్, అలాగే తెలంగాణ నుంచి కూడా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మురళి గారు. అయితే అందరితో ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రస్థానం రెండు రోజులు సాటర్డే సండే, ఇది మనకి బిజీ షెడ్యూల్ ఉంది. ఉప ముఖ్యమంత్రి వారికి అసెంబ్లీ జరుగుతుంది, బిజీ షెడ్యూల్ ఉంది, చాలా అనేకమైన శాఖలు కూడా వారి దగ్గర ఉన్నాయి. అయినప్పటికీ రెండు రోజులు అమిత్ షా గారు అడిగారని చెప్పేసి రెండు రోజులు కేటాయించి శని ఆదివారాలు అక్కడ పర్యటన చేసి ఏ రకంగా అక్కడ నభూతో నభవిష్య అన్నటువంటి ర్యాలీలు చూసామండి. ఆ యొక్క లాతూరు సిటీలో జరిగిన ర్యాలీలు చూసాము. అక్కడ మరాఠీలో మాట్లాడటం, హిందీలో మాట్లాడటం, అలాగే తెలుగులో మాట్లాడటం, వారికి వచ్చిన విశేష స్పందన అక్కడ అత్యంత డైనమిక్స్ కి ఎన్డీఏ కూటమి సభ్యుడిగా అక్కడ డైనమిక్స్ ని మార్చడానికి అత్యంత కీలకమైన పాత్ర పోషించారు. వారి సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తానండి.
ఉమ్.
వారు పర్యటించిన ప్రాంతాల్లో అండి, నియోజకవర్గాల్లో మీరు ఇందాక చెప్పినట్టుగా దెగ్లూరు, దానిలో జితేష్ కుమార్ గారు నలభై మూడు వేల మెజార్టీతో గెలిచారు బీజేపీ అభ్యర్థి. అదే ధోకార్ శ్రీజయ గారు, శ్రీజయ గారు వీరు తెలుగులో కూడా ప్రసంగించారు.
అవును అవును.
వీరు వీరు నలభై రెండు వేల మెజారిటీ. అలాగే లాతూర్ రూరల్ కాశీరామ్ గారు ఆరు వేల మెజారిటీ, సో సోలాపూర్ సెంట్రల్ రాజేష్ గారు నలభై తొమ్మిది వేలు, సోలాపూర్ సౌత్ సుభాష్ గారు డెబ్బై ఎనిమిది వేలు, సోలాపూర్ నార్త్ విజయ్ గారు యాభై ఐదు వేలు, అలాగే బలార్పూర్ సుధీర్ గారు ఇరవై ఆరు వేల మెజారిటీ, పూణే కంటోన్మెంట్ సునీల్ గారు పదివేల మూడు వందల ఇరవై మెజారిటీ, కాషాపేట్ నారాయణ గారు ఇరవై వేల మెజారిటీ, చంద్రపూర్ కిషోర్ గారు ఇరవై మూడు వేల మెజారిటీ. అయితే ఒకే ఒక్కటి ఇప్పుడు లాతూరు ఉందండి. లాతూరు ఎవరిదంటే విలాసరావు దేశ్ముఖ్ గారు. ఈయన ఎవరంటే మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, దిగ్గజ నేత, కాంగ్రెస్ పార్టీ దిగ్గజ నేత, చాలా పవర్ఫుల్ నేత.
ఉమ్,
వాళ్ళ వాళ్ళ సొంత నియోజకవర్గం.
ఉమ్.
ఆయన కాలం చేశారు. వారికి ముగ్గురు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి రితేష్ దేశ్ముఖ్. రితేష్ దేశ్ముఖ్ మనకు తెలుసు, బాలీవుడ్ నటుడు. అలాగే ఆయన భార్య వచ్చేసి జెనీలియా, తెలుగు సినిమాల్లో సుపరిచితురాలు జెనీలియా.
అవును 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 ఆ, అవును. యా ఎగ్జాక్ట్లీ. అవును.
సో రితేష్ దేశ్ముఖ్ గారికి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, అమిత్ దేశ్ముఖ్, ధీరజ్ దేశ్ముఖ్.
ఉమ్.
అమిత్ దేశ్ముఖ్ ఏమో లాతూర్ సిటీలో కంటెస్ట్ చేశారు, ధీరజ్ దేశ్ముఖ్ ఏమో లాతూర్ రూరల్ లో. లాతూర్ రూరల్ లో అయితే అంటే చాలా టఫ్ సీట్ అది. మీరు ఇందాక చెప్పినట్టు ఎప్పుడు మనకు గెలవలేదు, టఫ్ సీట్ కాబట్టి మనకి ఎన్ని వేల వేల మెజార్టీ వచ్చినా లక్ష్మి గారు, ఇక్కడ లాతూర్ రూరల్ లో ఆరు వేల ఆరు వందల మెజార్టీ మాత్రమే వచ్చింది.
గెలవలేదు. ఉమ్. అవును.
అయితే లాతూర్ సిటీలో ఏమైందంటే అమిత్ దేశ్ముఖ్ గారు గెలిచారు.
ఉమ్.
బీజేపీ అభ్యర్థి డాక్టర్ అర్చనా పాటిల్ గారు ఏడు వేలు మూడు వందల తొంభై ఎనిమిది ఓట్లతో వారు ఓడిపోవడం.
రైట్.
ఇది ఒక్కడే, ఇది లాస్ట్ మినిట్ వరకు, నేను రాత్రి ఎనిమిది గంటల కౌంటింగ్ అయింది, హోరాహోరీగా జరిగింది. లాస్ట్ మినిట్ అదొక్కటి మాత్రం ఓడిపోవడం జరిగింది. ఏదైనా సరే ఆ లాతూర్ అనేది చాలా, అంటే బాలీవుడ్ యాక్టర్ గారు రితేష్ దేశ్ముఖ్ గారు అప్పుడు వరకు అత్యద్భుతమైన మీటింగ్లు, ర్యాలీలు జరిగినాయి. దానికి కౌంటర్ గా పవన్ కళ్యాణ్ గారి మీటింగ్, ర్యాలీలు ఇంకా అద్భుతంగా జరిగింది.
ఉమ్.
అందరూ నివ్వెరపోయారు, ఇదే లోకల్ బాయ్ గారు పవన్ కళ్యాణ్ గారికి ఎంత క్రేజ్ వచ్చింది అని చెప్పేసి అందరూ అసలు అది కూడా ఒకసారి అలా లాతూర్ రూరల్ గెలవటానికి, ఈ టఫ్ ఫైట్ ఇవ్వటానికి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క రోడ్ షో అక్కడ ప్రధానమైన కారణం.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ రకంగా అద్భుత అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం జరిగింది.
రైట్.
అందరికీ ధన్యవాదాలు.
సో మొత్తానికి అయితే చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రవికిరణ్ గారి మాటల్లోనే అర్థమవుతుంది.